హాయ్ అండి, ఈరోజు వీడియోలో చేపల కర్రీ చేద్దాం. నేను తీసుకున్న చేపలు ఏంటంటే సందువాలండి. వీటిని సన్నగా ముక్కలు కట్ చేసుకొని లోపల పొట్టంతా తీసుకొని నేను క్లీన్ చేసుకున్నాను. ఇది సాల్ట్ వేసుకొని వాష్ చేసుకోవాలన్నమాట. అలా చేస్తే దాని మీద ఉన్న నాచు జిగురు అనేది పోతుంది. ఇలా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాక కళాయి పెట్టి దాంట్లో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఈలోగా ఇలా ఏంటంటే దంచిన దాంట్లో కొంచెం అల్లము వెల్లుల్లి వేసుకొని మిక్సీ పడితే అంత టేస్ట్ ఉండదు, అందుకే నేను దంచుకుంటున్నాను. ఇవి గజాబిజా మంచిగా దంచి పెట్టుకోవాలి. ఇప్పుడు హీట్ అయిన ఆయిల్లో ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకున్నానండి. ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. రెడ్ ఫ్రై అయినంత వరకు ఫ్రై చేస్తుండాలన్నమాట. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, దాంట్లో యాడ్ చేస్తాం. బాగా మిక్స్ చేద్దాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అవ్వాలి. మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు దీంట్లో టమాటీ కట్ చేసి వేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకుందాం. మెత్తగా టమాటా ఉడకాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇంకొకసారి మంచిగా మిక్స్ చేసుకుందాం. టమాటా ఇంకా కొంచెం గట్టిగానే ఉంది. ఇంకొకసారి మూత పెట్టుకుని ఐదు నిమిషాలు కుక్ చేద్దాం. ఇప్పుడు తీసి చూద్దామండి. ఇప్పుడు బాగా మిక్స్ చేద్దాం. ఒకసారి చూద్దాం టమాటా ఎలా ఉడికిందో. కొంచెం పర్వాలేదు. ఇప్పుడు దీంట్లోకి కారము, పసుపు, సాల్ట్ అవి యాడ్ చేసుకుందాం. ఫస్ట్గా కొంచెం కారం యాడ్ చేద్దాం. నెక్స్ట్ పసుపు కూడా యాడ్ చేద్దాం.
ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేద్దాం దాంట్లో. ఇప్పుడు ఈ మూడింటిని బాగా మిక్స్ చేసుకుందాం. మొత్తం టమాటీలన్నీ పేస్ట్ అయిపోవాలి, అంటే బాగా ఉడికిపోయి పేస్ట్ అవ్వాలి కాబట్టి దాన్ని చితకకొట్టుకుందాం. బాగా ముద్దగా పచ్చడిలాగా అయినంత వరకు దాన్ని ఫ్రై చేస్తూ గరిటతో ఇలా మ్యాష్ చేద్దాం. ఇప్పుడు దీంట్లోకి చింతపండు రసం ఉంటుంది కదా, అది యాడ్ చేద్దామండి. ఆల్రెడీ చింతపండు పిసికేసి ఆ పిప్పి పడేసాను, జ్యూస్ మాత్రం తీసుకుంటున్నాను. ఈ చింతపండు జ్యూస్ దాంట్లో యాడ్ చేద్దాం. ఇప్పుడు దీంట్లోకి చేపల్ని యాడ్ చేసుకుందాం, చేప ముక్కల్ని. చేపది ఏంటంటే చెన వేసాను, లాస్ట్లో వేసింది చేప చెన. ఇప్పుడు వీటిని కొంచెం మిక్స్ చేద్దాం. దాంట్లో ముందుగా ఫిష్ కర్రీ ఇది పౌడర్ ఉంటుంది కదా, మసాలా, అది యాడ్ చేస్తున్నాం. ఇప్పుడు మెల్లిగా గరిటతో కలపాలి. దీన్ని లోతు గరిటె పెడితే ముక్క ముక్కలు అయిపోతుంది పీస్, అందుకే నా గరిటతో చేస్తున్నాను. లాస్ట్లోనే మనం లోతు గరిటె లాంటిది వాడుకోవచ్చు.
మంచిగా ఉడుకుతుంది కదా చేప అనేది. ఒక ఐదు పది నిమిషాలు ఉడకాలండి, అప్పుడే బాగుంటుంది. అలానే మరి ఎక్కువగా ఎక్కువసేపు కూడా ఉడికినా బాగోదు అనమాట, పేడలాగా అయిపోతుంది. ఒక ఐదు పది నిమిషాలు చాలు. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకుందాం. ఇప్పుడు తీసి చూద్దామండి. ఇప్పుడు కొత్తిమీర, కరివేపాకు గుండగా కట్ చేసి పెట్టుకున్నానండి, అది దీంట్లో యాడ్ చేద్దాం. ఇంకా అయిపోయినట్టే,
Daddy.
ఒక కర్రీ అయిపోయిందండి. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎలా వచ్చిందో గ్రేవీగా. చేపల పులుసు మరి చిక్కగా ఉన్నా బాగోదు, అలా పలుచగా ఉన్నా బాగోదు, మీడియంలో ఉండాలి. ఇంకా అయిపోయిందండి కర్రీ. మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
So
Okay, thank you.